Welcome to New TV Telugu. Janasena అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan నిర్ణయం తీసుకున్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తల దూకుడును ఆయన అడ్డుకున్నారు. సహజంగానే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ పార్టీ అయినా కార్యకర్తలు, నేతల దూకుడు ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడు కాకపోయినా వచ్చే 4 ఏళ్లలో ఇది కనిపిస్తోంది. అధికారం రాకరాక వచ్చింది. 10 ఏళ్లకు పైగా ఎదురుచూపులు వంటి కారణాల నేపథ్యంలో జనసేన నాయకులు, కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం నెలకొంది. దీన్ని ఇప్పుడు pawan kalyan అడ్డుకున్నారు.
అందుకే ఇప్పటికీ వెయిట్ చేస్తున్నా. రానున్న రోజుల్లో వాళ్ళు కూడా రెచ్చిపోయే అవకాశం ఉంది. తమ పార్టీ మద్దతు లేకుండా టీడీపీ గెలుపొందేది కాదని, తమ పార్టీ మద్దతు లేకుండా టీడీపీ అధికారంలోకి వచ్చేది కాదన్న వాదన ఇప్పటికే క్షేత్రస్థాయిలో వినిపిస్తోంది. ఇది ఖచ్చితంగా జనసేన దూకుడుకు అడ్డం పడుతోంది. అదే సమయంలో ఇది నాయకులకు మధ్య గొడవకు ఇంధనంగా మారే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల మంచి కంటే ఎక్కువ హాని జరిగే అవకాశం ఉంది. ఈ విషయాన్ని ఇప్పుడిప్పుడే గ్రహించిన pawan kalyan పార్టీ నేతలను అదుపు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందుకే ముందుగా చంద్రబాబు కనుసన్నల్లో నడుస్తున్నట్లు చెబుతున్నారు. చంద్రబాబును చూసి నేర్చుకునే పనిలో ఉన్నామని అంటున్నారు. ఇటీవల జరిగిన కలెక్టర్ సమావేశంలో మరిన్ని విషయాలు వెల్లడించారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబును చూసి చాలా నేర్చుకుంటున్నానని అన్నారు. అదేంటంటే చంద్రబాబు చెప్పేది సూటిగా వినేందుకు తానే ఉత్సాహంగా ఉన్నానని వెల్లడించారు. కాబట్టి క్షేత్రస్థాయిలో నేతలు కూడా టీడీపీకి అనుకూలంగా ఉండాలనే బలమైన సంకేతాలు పంపారు. దీంతో నేతలు టీడీపీకి దూరంగా ఉంటూ ఆ పార్టీపై విమర్శలు చేయలేరు. తద్వారా రెండు పార్టీల మధ్య దూరం పెరగకుండా ఉండేందుకు పవన్ సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. అయినా దీనివల్ల పార్టీల మధ్య విభేదాలు తప్పవు. దీనిని జనసేన నాయకులు, కార్యకర్తలు ఎంతవరకు సానుకూలంగా తీసుకుంటారో చూడాలి.